హలో అండి, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కార్తీక మాసంలోని మొదటి శనివారం తీసిన వీడియో అనమాట. ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నానండి. అసలు ఇంతవరకు కూడా నాకు ఈ వీడియో పోస్ట్ చేయడానికి అసలు టైం లేదు. ఇప్పటికైతే కొంచెం వీలైంది. ఎందుకంటే ఈ మధ్య మా ఇంటికి చుట్టాలు బంధువులు రావడంతో కొంచెం బిజీ బిజీగా ఉండడం వలన అసలు ఏం వీడియోలు కూడా ఏం షూట్ చేయలేకపోయాను అనమాట. ఇక అందువల్ల ఈ వీడియోని నేను ఇప్పుడు పోస్ట్ చేస్తున్నానండి. వీడియోని లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. యథావిధిగానే తెల్లవారుజామునే లేచి ఇంకా పనులన్నీ చేసేసుకొని స్నానం చేసేసి చక్కగా బయట తులసమ్మ దగ్గర అలాగే నేను లోపల కూడాను పూజ అయితే చేసేసుకున్నానండి. పూజ అయిపోయిన తర్వాత అంటే ఈరోజు శనివారం కదా, వెంకటేశ్వర స్వామి పూజ అయితే చేసుకుందామని అనుకుంటున్నాను. పిండి దీపాలు పెట్టుకొని పూజ చేసుకుందామని. ఇంకా ఈరోజు అయితే క్యారేజీలో హడావిడి కూడా లేదనమాట. మా పాపకి హాఫ్ డే స్కూల్ అండి. ఇంకా తన కోసం ఆ టిఫిన్లు ఒకటి రెడీ చేసి పెడితే సరిపోద్ది అనమాట. మా వారైతే ఈరోజు మార్నింగ్ 5 గంటలకే డ్యూటీకి వెళ్ళిపోయారు. ముందుగా అయితే మనం ఎక్కడైతే పూజ చేయాలి అనుకుంటున్నామో అక్కడ తడిగుడ్డ పెట్టి తుడిచేసుకొని చక్కగా ముగ్గు అయితే పెట్టేసుకోవాలి. అలాగే మనం ఏ పీట మీద అయితే పెడతామో ఆ పీటని కూడా శుభ్రంగా కడుక్కొని పసుపు రాసుకొని బియ్య పిండితోని ముగ్గు అయితే పెట్టుకోవాలండి. నేనైతే అష్టదళ పద్మ ముగ్గు అయితే వేసుకుంటున్నాను. వేసుకొని కుంకుమ బొట్లు కూడా పెట్టేసుకోవాలి. ఈ వెంకటేశ్వర స్వామి పూజ నేను ఎట్లా చేసుకుంటాను అనేది మాత్రమే మీకు చెప్తున్నానండి. కార్తీక మాసంలో వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలతో దీపారాధన చేసుకుంటే చాలా చాలా మంచిదండి. ఇంకా పీట ముగ్గు పెట్టేసి రెడీ చేసి పెట్టేసుకున్నానండి. ఆ తర్వాత పిండి ప్రమిదలు అయితే తయారు చేస్తున్నాను అనమాట. ఇది బియ్యపిండి, బియ్యం కడిగి ఆరబెట్టేసి మిల్లు పట్టించుకున్న బియ్యపిండి, అందులోకి కొద్దిగా బెల్లం అండి. బెల్లంలోకి వాటర్ పోసేసి ఇలా కరగబెట్టేసుకొని నేను ఆ వాటర్ని అయితే బియ్యపిండిలో కలిపేసి ప్రమిదలాగా తయారు చేసేసుకుంటాను. మనం బెల్లం ముక్కలు ముక్కల్లాగా వేసినా కూడా అది మనం కలపడానికి కొంచెం ఎక్కువ టైం పట్టిద్ది కదా, అందుకనేసి నేను వాటర్లో బెల్లం కలిపేసి ఇట్లా వాటర్ పోసేసి నేను ముద్దలాగా ఇలా తయారు చేసేసుకుంటాను. ఇంకా అంతేనండి, ఇంకేం వేయక్కర్లేదు. ఒక బెల్లం మాత్రం వేసుకుంటే సరిపోతుంది. కొంతమంది అయితే ఆవు నెయ్యి అని ఇంకా పాలని అట్లా పోస్తారు, కానీ నేను మాత్రం ఇట్లా బెల్లం వేసి మాత్రమే చేసుకుంటాను. ఇంక ఇప్పుడు చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని మనకు కావాల్సిన సైజులోకి ప్రమిదలు అయితే తయారు చేసుకోవాలండి. ఈ ప్రమిదలు చేస్తున్నప్పుడు ఎక్కడ బీటలు అనేవి రాకుండా చక్కగా నీట్గా మనం ఇట్లా చేతితో అద్దుకుంటూ చేసుకోవాలండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట.
నేనైతే 7 పిండి ప్రమిదలను అయితే చేస్తున్నానండి. ఇట్లా 7 దీపాలు పెట్టుకొని పూజ అయితే చేసుకుంటానన్నమాట. చూడండి, ఇట్లా ప్రమిద ఆకారంలాగా వచ్చేలాగా అయితే చేసుకుంటున్నాను. ప్రమిదలు చేయడం అయిపోయిన తర్వాత ఇంకా వీటికైతే బొట్లు అయితే పెట్టుకుంటున్నానండి. గంధము అలాగే కుంకుమతోని ఇట్లా నామాల్లాగా పెట్టుకుంటున్నాను. మొత్తం అన్నిటికీ నామాలు పెట్టేసుకున్న తర్వాత ఇంకా పైన కూడా గంధం బొట్టును ఇంకా అలాగే కుంకుమ బొట్టు మూడు వైపులా కూడా ఇట్లా పెట్టేసుకొని నేను పిండి దీపాలను అయితే ఈ విధంగా రెడీ చేసేసుకున్నానండి. ఇంక ఇప్పుడు ఆ పీట మీద వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని పెట్టుకొని చక్కగా పువ్వులతోని అలంకరించుకున్నానండి. ఇంకా వెంకటేశ్వర స్వామి పూజ అనేసరికి మనకి గుర్తొచ్చేది ఈ తులసి ఆకులు కదండి. వెంకటేశ్వర స్వామికి ఒక్క తులసి దళం సమర్పించినా కూడా చాలండి, చాలా సంతోషిస్తారండి. సరేనండి, ఇంకా నేనైతే పూజ కోసం అయితే అంతా సిద్ధం చేసేసుకుంటున్నాను. నాకు ఉన్నంతలో, నేను చేయగలిగినంతలో ఇలా సింపుల్గా వెంకటేశ్వర స్వామి పూజ అయితే చేసుకుంటున్నానండి.
హంగు ఆర్భాటాలతో కాకుండా భక్తి శ్రద్ధలతో చేస్తే
ఎంత ఆర్భాటము హంగులు ఆర్భాటాలు కాకుండా చేస్తే చాలు అనేది నా నమ్మకం అనమాట. ఈరోజు నైవేద్యం అయితే వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన అటుకుల ప్రసాదం అనమాట. నానబెట్టిన అటుకులు అలాగే బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టుకున్నాను. అలాగే అరటి పండ్లు ఇంకా యాపిల్ పండు కూడా పెట్టుకున్నానండి. పిండి దీపాలు పెట్టుకునే ముందే తమలపాకులు పెట్టుకొని దాని మీద పిండి దీపాలు పెట్టుకోవాలండి. పెట్టుకొని వాటి కొద్దిగా పసుపు కుంకుమ కొంచెం కొంచెంగా సమర్పించుకొని అలాగే ఒక్కొక్క పువ్వు కూడా పెట్టుకొని మంచిగా అట్లా అలంకరించుకోవాలండి. అలంకరించుకున్న తర్వాత ఈ ఆవు నేతిలో ముంచిన ఈ ఒత్తులు ఉంటాయి కదా, ఆ ఒత్తులు అందులో వేసుకొని చక్కగా మనం పిండి దీపం నిండా కూడాను ఆవు నెయ్యి వేసేసి అప్పుడు దీపారాధన అయితే చేసుకోవాలి. ఈ 7 పిండి దీపాలతో పాటు నేను మరొక 2 ఈ మట్టి ప్రమిదలు కూడా పెట్టేసి దీపారాధన అయితే చేసుకున్నానండి. అగరబత్తీలు కూడా వెలిగించి పెట్టేసుకున్నానండి. ఆ తర్వాత సాంబ్రాణి ధూప్ స్టిక్స్ కూడా వెలిగించి చక్కగా ధూపం అయితే వేసేసుకున్నానండి. వేసేసి ఇంకా ధూపదీప నైవేద్యాలతోని వెంకటేశ్వర స్వామి పూజ అయితే చేసుకుంటున్నానండి. ఆ తర్వాత మనం దీపారాధన చేసుకున్న తర్వాత అక్షంతలు మాత్రం సమర్పించుకోవాలండి దీపానికి. అలాగే కొబ్బరికాయ కూడా కొట్టానండి. కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత ఇంకా 3 ప్రదక్షిణలు చేసేసి సాష్టాంగ నమస్కారం అయితే చేసేసానండి. ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా లాస్ట్లోన హారతి ఇచ్చేసి ఇంకా ఆ స్వామి పూజ అయితే నేను ఆ విధంగా కంప్లీట్ చేసుకుంటున్నాను. ఇంకా లాస్ట్లో అయితే పూజ అంతా అయిపోయిన తర్వాత కొంచెం సేపు గోవిందనామాలు అయితే చదువుకుంటానండి. ప్రతి రోజు కూడాను ఇట్లా ఏవో ఒకటి చదువుకుంటూ ఉంటాను. అంటే గోవిందనామాలు నాకు నోటికే వచ్చేస్తాయి అన్నమాట. నేను బుక్ చూసి చదవక్కర్లేదు.
ఇంకా ఫైనల్గా వెంకటేశ్వర స్వామి పూజ అయితే నేను ఈ విధంగా చేసుకున్నానండి. మీకు ఏమనిపించిందో, మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చిన వాళ్ళు ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.